చిన్నప్పటి నుంచి రామ్ చరణ్కి ఒక కల ఉండేది. మనం తెలుగులో పుట్టాం, ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలియాలి. ఎలా చేయాలి? మన సినిమాలు ఎక్కువగా తెలుగులోనే ఆడతాయి. హిందీ వాళ్ళు మన సినిమాలను ఆడనివ్వరు, తమిళ వాళ్ళు మన సినిమాలను ఆడనివ్వరు, ఇక ఇతర భాషల్లో మన సినిమాలను ఆడనివ్వరు. అయితే ఏం చేయాలి అనే ఆలోచన వచ్చింది. మెగాస్టార్ చిరంజీవి గారు నటించిన సినిమాలు వండర్ అని చెప్పుకోవాలి. అయితే ఈ సినిమాలు చాలా వరకు ఇతర భాషల్లో డబ్ అవ్వకపోవడం వల్ల ఎవరికీ తెలియదు. మన తెలుగులో మాత్రం సూపర్ హిట్, కానీ బయటి వాళ్ళకు ఈ సినిమాల గురించి తెలియదు. అయితే ఒక్కసారిగా రాజమౌళి అనే ఒక అస్త్రం బయటకు వచ్చింది. ఆయన పాన్ ఇండియా సినిమాలు తీయడంతో రామ్ చరణ్ గ్లోబల్ స్టార్ అయిపోయారు. ఇప్పుడు మన ఇండియా స్టార్ కాదు, ఆయన ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్నింటిలో కన్నా పెద్ద స్టార్ అయిపోయారు. రామ్ చరణ్ చిన్నప్పుడు కల నెరవేరింది. ఇప్పుడు ప్రతి సినిమా కూడా అన్ని భాషల్లో డబ్ అవుతున్నాయి. తెలుగు నుంచి వచ్చిందంటే ఖచ్చితంగా సినిమా చూస్తున్నారు. అయితే ఇప్పుడు స్టార్ ఎవరైనా ఉన్నారంటే అది ఒక రామ్ చరణ్ అని చెప్పుకోవాలి. గ్లోబల్ స్టార్ని ఎవరైనా నచ్చకుండా ఉంటారా? ఇప్పుడు అదే జరిగింది. గేమ్ చేంజర్స్ టీజర్ చూసిన మీనాక్షి చౌదరి అంటే ఎవరికి తెలియదు. అయితే ఈమె రెండు వేల పద్దెనిమిదిలో మిస్ ఇండియా. అయితే ఆమె రామ్ చరణ్పై అద్భుతమైన కామెంట్లు చేశారు. చాలా రోజుల తర్వాత మిమ్మల్ని చూశామంటూ కామెంట్లు చేశారు. ఇది నిజమే కదా? మామూలు అభిమానులు కూడా ఇదే అనుకుంటున్నారు. చాలా సంవత్సరాల తర్వాత ఎంతో ఎనర్జెటిక్గా రామ్ చరణ్ని చూశాం, మా కళ్ళు నిండిపోయాయి అంటూ చెప్పుకొస్తున్నారు. ఇక రామ్ చరణ్ టీజర్ చూసిన అందరూ కూడా అద్భుతమైన వ్యాఖ్యలు చేస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.